ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం ఉండకూడదా? ప్రతిపక్ష నాయకుడు జనంలోకి వెళ్ళడానికి ఎందుకు ఈ ఆంక్షలు? కేవలం అధికార పార్టీ సైడే, వన్ సైడే మీడియా వ్యవహరించడం ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఏమని సంకేతాన్ని ఇస్తుంది? రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి లేదా ప్రతిపక్ష నాయకుడికి? ఇక పల్నాడు జగన్ పరామర్శ యాత్రలో మీడియా డైవర్షన్ పాలిటిక్స్ ఏంటి? అసలు మీడియా పోషించవలసినటువంటి ప్రధాన పాత్ర ఏంటి? వాటి బాధ్యత ఏంటి? పదకొండు సీట్లు వచ్చాయి, కేవలం పులివెందులకు ఎమ్మెల్యే పదకొండోడు పదకొండోడు అంటూ హేళన చేస్తూ మరి ఆ పదకొండోడికే మరి కూటమి నాయకులు ఎందుకు భయపడుతున్నారు? ప్రభుత్వం ఎందుకు భయపడుతుంది? మొదలైన విషయాలు ఇప్పుడు మనం చర్చించుకుందాం. హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to V S B media. Andhra Pradesh విడిపోయి తెలంగాణ నుంచి దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాలు పైబడుతున్నా ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతూనే ఉంది. దానికి కారణం, పూర్తిగా అభివృద్ధి చెందకపోవడానికి కారణం మీడియా ఛానల్స్ కొన్ని వ్యవహరిస్తున్నటువంటి వ్యవహార శైలే దానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. పాలకులది కాదు, ముందు మీడియాదే ప్రధాన పాత్ర ఇక్కడ. సరైన రాజధాని ఇప్పటి వరకు మనం నిర్మించుకోకుండా ఉన్నామంటే దానికి కారణం మీడియా వ్యవహార శైలి. ఆంధ్రప్రదేశ్లో ఒకటి రెండు సంస్థలు మినహా మిగతా వార్తా ఛానళ్ళన్నీ రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి కేవలం భజన వార్తలకే పరిమితమయ్యి ప్రజా సమస్యలను పూర్తిగా రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టి ఒక బ్రోకర్లాగా జర్నలిస్టులు పనిచేస్తున్నారంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఏమీ లేదు. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి వే నాయకులని ఇంటర్వ్యూలు చేయాలంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపే విధంగా ఉండాలి. ప్రతిపక్ష పాత్రను వారి నోటిని చెప్పించి దానికి కౌంటర్గా ప్రతిపక్షం పైన ప్ర ప్రతిపక్షం వైపు ప్రజల వైపు ప్రశ్నించే తత్వంగా ఉండాలి. కానీ కొన్ని మీడియా ఛానల్స్ ఇంటర్వ్యూలు మనం రెండు మూడు రోజుల నుంచి వస్తుంటే ఒక సీఎంని ఇంటర్వ్యూ చేసినటువంటి శైలి కేవలం ఒక భజనలాగా కనపడుతూ ఉంది. కేవలం భజన, ఒకరిని మించిన భజన ఒక్కొక్కళ్ళు వీరులు సూర్యులు వాళ్ళే చెప్తున్నారు. ప్రజలకు చెప్పవలసినటువంటి అంశాలైనా అవి. సరే, ఇక మీడియా ఎందుకు అంటే రాష్ట్రం విడిపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండని, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండని కూటమి ప్రభుత్వం. ఇక్కడ మనం చూపించాల్సింది, చేయాల్సిన బాధ్యత ఏంటి? ప్రజలు పడుతున్న కష్టాలు, రాష్ట్రం పడుతున్న రాష్ట్రం కోల్పోయిన రాష్ట్ర ప్రయోజనాలు, కేంద్రం మన పట్ల వ్యవహరిస్తున్న వ్యవహార శైలి, ఇతర రాష్ట్రాల నుంచి మనకేమైనా రావాల్సి వస్తే ఆ ప్రయోజనాలు, ఆ సంబంధాలకు సంబంధించిన వ్యవహారాలు, తదితర అంశాలు, సంక్షేమ పథకాల విషయాలు మొదలైనవి చర్చలు జరపాలి. కానీ మన మీడియా అలా కాదు. ముందు రాజకీయ నాయకుల కంటే కౌంటర్లు ముందు వాళ్ళే వేస్తున్నారు. ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఒక సాక్షి మీడియాలో వాళ్ళు వాళ్ళదే చెప్తూ ఉంటారు. వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు ప్రసారం చేసుకుంటారు. ప్రతిపక్షంలో ఉంటే అధికార పార్టీని టార్గెట్ చేస్తారు. ఎలా టార్గెట్ చేస్తారు? బయటపడి రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసుకొని వాళ్ళు డైరెక్ట్గా చేస్తారు. వీళ్ళ వైఖరి వేరు. ఎందుకంటే గతంలోనే మీడియా అంతా వన్ సైడ్ ఉందని చెప్పేసి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో ఈ మీడియా ఛానల్ స్థాపించుకున్నారు సాక్షి అని. వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు ప్రసారం చేసుకుంటున్నారు. ఇక మిగిలిన మీడియా విషయానికి వస్తే న్యూట్రల్ ముసుగులో ప్రజాస్వామ్యాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రజల్ని ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ప్రజలకు నిజాలు తెలియట్లేదు, వాస్తవాలను తెలియజేయడం లేదు. ఎంతవరకు వాళ్ళు చెప్పేవే చూపించేవే నిజాలు, వాళ్ళు రాసినయే వార్తలు అన్న రీతిలో మొత్తం ఉంది. ఇలా ఒక పత్రిక చదివినా, ఒక ఛానల్ చూసినా సగటు రాజకీయాలపై అవగాహన కలిగిన వ్యక్తులు కానీ పౌరులు కానీ ఏది నిజమో ఏది అబద్ధమో నిర్ణయించుకోవడానికి నాలుగు మూడు ఛానల్స్ చూడాల్సి వస్తుంది. లేకపోతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చింది కాబట్టి ఎవరైనా అనాలిసిస్ చేసిన వార్తల్ని విని తెలుసుకోవాల్సి వస్తుంది పరిస్థితి ఏంటా అని. అంటే అంత టైం, ఇంత బిజీ లైఫ్లో కూడా ఒక వార్తను వార్తలుగా చదువుకోవడానికి పాఠకులు ఇన్ని బాధలు పడాల్సి వస్తుంది. దానికి కారణం ఏంటంటే తమకి ఇష్టమైన నాయకుడు అధికారంలో లేకపోతే ప్రజల సమస్యలు గుర్తొస్తాయి. అధికారంలో ఉంటే అంతా స్వర్ణాంధ్రప్రదేశ్ అన్న రీతిలో దాన్ని ప్రజెంటేషన్ చేస్తూ ఉంటారు. ఇంటర్వ్యూలో నిజం చెప్పరు, కార్యక్రమాల్లో నిజం చెప్పరు, స్పాట్ వార్తలు మట్టుకు అక్కడక్కడ ఇస్తారు. అసలు పూర్తిగా మీడియా పనిచేయటం మానేసింది. ప్రతిపక్షంపై ప్రతాపం చూపిస్తుంది. ప్రతిపక్షంపై మీడియా ప్రతాపం ఏంటి? ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల పక్షాన పక్షమైన ప్రతిపక్షానికి అనుకూలంగా ఉండాలి. అంటే అన్ని పనులు వెనకేసుకురమ్మంటలా. గతం చూడొచ్చు, వాస్తవం కూడా చూడాలి. గతాన్ని తీర్పు ఇచ్చేశారు ప్రజా ప్రజలు ప్రజా కోర్టులో ఇచ్చేశారు. వాళ్ళ ఓటుతో సెన్సేషనల్ తీర్పునిచ్చారు, పదకొండు సీట్లకు పరిమితం చేశారు. పడిపోయినోడి మీద ప్రతాపం ఏంటి? అతను లేచి మళ్ళీ తిరగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, మళ్ళీ అతను తిరిగి లేపి తన మైనస్లేంటి ప్లస్లేంటి, ప్రజలతో వ్యవహరిస్తున్న తీరేంటి చెప్పాలి కదా మీడియా. అప్పుడే కదా ఆ నాయకుడు అది తెలుసుకొని ఆ తప్పులు సరి చేసుకొని మళ్ళీ వెళ్తాడు. అంతేగా నాయకుడిని మార్చేస్తామా, భూస్థాపితం చేసేస్తామా? ఇక ఇలా మీడియా వన్ సైడ్ చూపించి ప్రధానంగా మనం చర్చించుకుంటే అసలు ఈ ప్రతిపక్ష నాయకుడు పర్యటనలు ఏవైతే ఉన్నాయో, గుంటూరులో మిర్చి యార్డ్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు ప్రతిపక్ష నాయకుడు. అక్కడ వెళ్ళినప్పటి నుంచి మొదలైంది ఇది వరుస యాత్రలు. ఆయన ఆరు నెలలకి జనాల్లోకి రావటం అసలు మీడియా జీర్ణించుకోలేకపోతుంది. ముందు అధికార పార్టీ ఏమో కానీ మీడియా జీర్ణించుకోలేకపోతున్నట్టుగా కనపడతా ఉంది. అసలు ప్రభుత్వానికి మీడియా డైవర్షన్ ఇస్తుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి.
ఒక ప్రతిపక్ష నాయకుడికి ఎంత జనం వస్తారు, ఎంత ఆయనకి భద్రత ఇవ్వాలనేది ప్రభుత్వ బాధ్యత కూడా ఉండాలి. ఇంటెలిజెన్స్ కూడా వాళ్ళకి అక్కడ ఎస్టిమేషన్ వేసి అక్కడ ఏర్పాటు చేయాలి. ప్రతిపక్ష నాయకుడికే ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయలేనప్పుడు రేపొద్దున ప్రధానమంత్రి గారు వచ్చినా, లేకపోతే మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు జనాల్లోకి వెళ్తే ఏ విధమైనటువంటి ప్రొటెక్షన్ ఇస్తారు అనే ప్రశ్నలు ఇక్కడ లేవనెత్తుతున్నాయి. ఇక ఈ పల్నాడు టూర్ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన అక్కడికి వెళ్ళారు. ఆయన పార్టీకి సంబంధించిన కార్యక్రమే అది. వాళ్ళ నాయకుడి విగ్రహానికి ఆవిష్కరించడానికి వెళ్ళాడు. గతంలో ఆత్మహత్య చేసుకుంటే గత ఏడాది అక్కడ నాయకులు వాళ్ళ విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు, ఆయన ఇన్వైట్ చేశారు, వెళ్తున్నారు. అది ఆయన ప్రోగ్రామే. కానీ ఆయన ప్రజానాయకుడు, ప్రతిపక్ష నాయకుడు, మీరు ఎంత కాదన్నా అక్కడికి వెళ్ళేటప్పుడు ఎంతమంది జనం వస్తారు? వంద మందికి ఫస్ట్ ఆంక్షలు పెట్టారు. ఆంక్షలు పెట్టారు ఎందుకు? దానికంటే ముందు పొదిలి పర్యటనలో అక్కడ కొంచెం అపశృతి చోటు చేసుకుంది. ఎందుకంటే అక్కడ వేరే పార్టీ అపోజిషన్ ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు ఉన్నారో వాళ్ళు అక్కడ ఆ సాక్షి ఛానల్లో జరిగినటువంటి డెబిట్ గురించి వాళ్ళు అక్కడ నిరసన తెలుపుతున్నారు. ఒక పార్టీ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇంకో పార్టీ అక్కడ నిరసన చేయడం పట్ల ఏమని మనం అనుకోవాలి? అక్కడ వాళ్ళు నిర్వహించాల్సిన పరిస్థితి అయితే పోలీసు వ్యవస్థకు ఉంది కదా, ముందుగానే వస్తుంది కదా ఇన్ఫర్మేషను. అధికార పార్టీకి భయపడాల్సిన పనేముంది? సరే, అదైపోయింది. తర్వాత ఆంక్షలు పెట్టారు. ఆంక్షలు పెట్టినప్పుడు పల్నాడు పర్యటనలో అంచనానికి మించిన జనం వచ్చారు, వస్తారని కూడా తెలుసు. ఎందుకంటే జగన్ వెంట ఎంతోమంది ఆయన ఫాలోవర్స్ ఉంటారు. వాళ్ళు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారికి ఉంటారు, పవన్ కళ్యాణ్ గారికి ఉంటారు, ఈయనకు ఉంటారు. ఆ జనం వస్తారని ఎస్టిమేషన్ కదా. ఒక సాధారణ ఎమ్మెల్యే వస్తేనే రెండు వందల మంది జనం పైన వస్తారు. మరి ఒక రాష్ట్రానికి ప్రతిపక్ష నేత ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ కలిగినటువంటి నేత వచ్చినప్పుడు జనాల్లోకి ఆ మాత్రం జనం రాలేదా, ఆ మాత్రం ఇన్ఫర్మేషన్ రాలేదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొదట ఫ్లెక్సీల మీద ఈ వివాదం నడిచింది. దీన్ని డైవర్షన్ చేయడానికి, అంటే ఆ యాత్ర అంత హిట్ అవ్వకూడదు అనే కోణంలో ఆ అనుకూల మీడియా అంతా ప్రచారం చేసింది. అది హిట్ అవుతుంది. వీళ్ళకి కోతికి కొబ్బరి చెప్పు దొరికిన విధంగా అక్కడ దురదృష్టవశాత్తు ఒక ఇద్దరు చనిపోయారు. ఒకరు కారు కింద పడి సింగన్న అనే ఒక కార్యకర్త చనిపోయారు. మరొకరు ఊపిరాడక జనంలో ఆయన చనిపోయారు. ఇలా చనిపోవటం అనేది చాలా దురదృష్టకరం. కానీ అక్కడ జనం ఆ వెహికల్లో విజువల్స్లో మీరు చూడొచ్చు. ఆ విజువల్స్లో ఒక కారు పైకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఉన్న కారు పైకి ఒకరికి ఒక ఫ్లెక్సీ చూపి జై జగన్ అంటూ అరుపులు అరుస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ ఉన్నది కేవలం కార్యకర్త అయితే ఓకే, ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళైతే. కానీ కార్యకర్త ముసుగులో ఎవరైనా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పైన విరుచుకుపడి ఏదన్నా చేస్తే ప్రతిపక్ష నాయకుడిపై ఏంటి పరిస్థితి? ఆయనకు ప్రొటెక్ట్ చేయాలి కదా. అసలు ఆ కారు అలా ఎలా ఎక్కాడు?
ప్రజలు కారు ముందుకి చల్లా చెదురుకు వచ్చేస్తున్నారు. ఆయన అభిమానులు అభిమానులను కంట్రోల్ చేసుకోవాలి. అక్కడ రోప్ పార్టీ కూడా ఉండాలి, కానీ అక్కడ లేరు. అక్కడ ఒక ఇదే మీడియా ఇదే పరిస్థితి మీడియా వక్రీకరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారే కారుతో తొక్కించినట్టు ప్రధానంగా వాళ్ళు వార్తలను అయితే ప్రొజెక్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కాలు కింద ఎక్సలేటర్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో స్టీరింగ్ ఉందా? ఈ కోణాలు కూడా చూడాలి. ఇప్పుడు A one A two A త్రీగా నమోదు చేశారు. ఏ వన్గా కారు డ్రైవర్ని, ఏ టూగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఏ త్రీగా కారు ఓనర్ని చేర్చారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, దాంట్లో మనం చేయాల్సిందంటూ ఏమీ ఉండదు. కానీ అక్కడ పోలీసు వాళ్ళు ఉండి నిలువరించే ప్రయత్నం చేస్తే ఎక్కువ సంఖ్యలో ఉండి చక్కగా ఆ యాత్ర కొనసాగేది. వాళ్ళు వారి కార్యక్రమాలు చూసుకునేవాళ్ళు. పదకొండు సీట్లు పదకొండు సీట్లను ఎగతాళి చేశారుగా. ఒక పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అంటారుగా మీడియా సమావేశంలో. ఏ ఒక ఎమ్మెల్యేని తట్టుకునే కెపాసిటీ ఇంతమంది నేతలకు లేదా? ఇన్ని టీవీ ఛానల్స్ ఇంతమంది నేతలు కలిసి ఒక్కడిపై, ఒక ప్రతిపక్ష నాయకుడిపై తన పని తను చేసుకుంటుంటే మీకేంటి అంత ఇది అని ప్రజలు అంటున్నారు. ప్రజలు తన వాళ్ళు అనేది అదే. ఈ మీడియా ఛానల్స్ లెగిస్తే ఇదే చిన్న విషయాలు, ఆ చనిపోయిన వ్యక్తికి పరిహారం అందేలాగా చూడాలి. అది బాధాకరమైనటువంటి విషయం. కానీ ఇక్కడ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు బాగుంటారు. జగన్నే అరెస్ట్ చేస్తారంటే చట్ట ప్రకారం చట్ట చనిపోతుంది, వాళ్ళ లాయర్ని ఆయన పెట్టుకుంటారు. ఇటు అన్యాయం అయిపోయింది ఎవరయ్యా అంటే ప్రజలు, కార్యకర్తలైన ప్రజలే కదా, అమాయకులైన ప్రజలు. వాళ్ళకి అవన్నీ తెలీదు. వాళ్ళ నాయకుడు మీద అభిమానంతో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇలా మృత్యువాత పడుతున్నారు. కాబట్టి భద్రత విషయంలో ఆయనకి ఉండాలి. గతంలో కోడికత్తి ఘటన జరిగింది, ఆయన అభిమానిలాగా ఒక ఫోటో తీసుకుంటారని వచ్చే ఆ రోజు గాయమైంది. ఆ రోజు రాజకీయం ఆ రోజు నడిచింది. ఆ తర్వాత మొన్న హెలికాప్టర్లో సాంకేతిక కారణాలు తలెత్తాయి. మరి చూడొచ్చు, ఇలాంటివన్నీ చూసినప్పుడు ఇవ మరి గతంలో ఆయన అధికారంలో ఉండగానే దాడులు జరిగాయి కాదని అప్పుడులో ఉన్న ప్రతిపక్షం వారించినా ఏదైనా ఒక థ్రెట్ అనేది ఆయనకు ఉంది. సో ఎనీవే ఆయన కూడా రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. ఇంకా బందోబస్తుగా ఆయన కార్యక్రమాలు అడ్డుకొని అనవసరంగా ఆయన హైలైట్ చేయడమే. మనం మాట్లాడుతున్నాము అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ అని కాదు, ఇక్కడ ప్రజాస్వామ్యానికి సపోర్టు. ప్రతిపక్షం సై సైడ్ మాట్లాడాల్సినటువంటి బాధ్యత మీడియా పైన ఉంది. కానీ మిగిలిన బ్రోకర్ ఛానల్స్ లాగా మనం మాట్లాడలేం కదా. ఇండివిజువల్గా ఉన్నప్పుడు సామాన్య పౌరుల్లాగా భావ ప్రకటన హక్కు మనకు కూడా ఉంది. వన్ సైడ్ భుజాన్ని వేసుకొని ఎందుకు మీడియా అంత రచ్చ చేస్తుంది? వాళ్ళే లాయర్ లాగా లాజిక్ లాగుతూ ఉంటారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, వాళ్ళే వన్ సైడ్ తీర్పులు ఇస్తున్నారు. సో ఏదేమైనా మీడియా అనేది అనవసరమైనటువంటి రచ్చ చేస్తుంది, అతి చేస్తుంది, ప్రతిపక్షంపై చేస్తుంది. దమ్ముంటే మీరు అధికార పార్టీని ప్రశ్నించండి. మీరు న్యూట్రల్ ముసుగులో ఉన్నారు కదా, ముసుగు తీసేసి ఏ ఫోటో ఎన్టీఆర్ గారి ఫోటోనో లేదా చంద్రబాబు నాయుడు గారి ఫోటోనో వేసుకుని వార్తలు ప్రొజెక్ట్ చేస్తుంటే, లేదా మేము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే రాస్తామని బహిర్గతంగా చెప్తే నో ప్రాబ్లం. మీరు న్యూట్రల్ ముసుగులో ఉండి చేస్తున్నారు కదా కొన్ని ఛానల్స్, కొన్ని పత్రికలు న్యూట్రల్స్లో ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళు కొంచెం అవగాహన కలగ కలిగించాలి మిగతా ప్రజలకి. ఎందుకంటే మీరు రాసిన వార్తలు కాదు అనేది మేము ప్రజలకి చెప్పాలి. అంతేగాని దొంగచాటుగా ఇలా మ్యాటర్ని, సున్నితమైన మ్యాటర్ని డైవర్షన్ చేయడం కాదు. మీరు చెప్పే వెర్షన్ ఎలా ఉందంటే ప్రతిపక్ష నాయకుడు ఉండకూడదు, పూర్తిగా భూస్థాపితం అయిపోయేలాగా అనేది ఉండాలి. మరి ముఖ్యమంత్రి గారు ఆ మాట అన్నప్పుడు మీడియా ఛానల్స్ ఎందుకు ప్రశ్నించలేకపోయాయి? మళ్ళీ తిరిగి ప్రశ్నిస్తున్నారు, కంటిన్యూషన్ చేస్తున్నారు. ఈ రపారప విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధమైన అనాలిసిస్ చేయారో ఆయన మీద కూడా అదే రకమైన అనాలిసిస్ చేయాలి. అప్పుడు కూర్చొని అక్కడ చెప్పాలి. న్యూట్రల్ ముసుగులో ప్రజాస్వామ్యం గుర్తొస్తుందా మీకు ప్రజల తరపున మాట్లాడటానికి? రైతుల బాధల పట్లవా? ఆయన ఎందుకు వెళ్ళాడు మూడు యాత్రల్లో? ఒక యాత్ర పొగాకు రైతుల గురించి, ఒకటి మిర్చి రై మిర్చి రైతుల యాడ్ గురి మిర్చి రైతుల గురించి అలా వెళ్ళారు. మీరు ఆ రెండు మీ మీడియా చూపిస్తే మీరు ఆ సమస్యను పరిష్కరించుకోగలిగితే ఆయన వెళ్ళడు కదా అక్కడికి, ఆయనకి ఆ ఛాన్స్ ఉండదు కదా, ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది కదా. దమ్ముంటే మీడియాను ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఏదో మనం సూట్ వేసుకున్నా ధైర్యవంతుని నేను అని ఎక్స్పర్ట్ అయ్యి ధైర్యవంతంగా మీడియా ప్రతిపక్ష నాయకుని ప్రతిపక్ష నాయకుని మీరనేదే ఉంది. దమ్ముంటే అధికార పార్టీ నానండి, అధికార పార్టీ నాయకులు విమర్శ చేయండి, మోడీని విమర్శ చేయండి దమ్ముంటే. మాకెందుకు ప్రత్యేక హోదా రాలేదని మీ దమ్ము ధైర్యం అక్కడ చూపించండి. అది ఏ మీడియా అయినా సరే, సాక్షి మీడియా అయినా సరే, ఈ మీడియా అయినా సరే, దమ్ముంటే వాళ్ళని ప్రశ్నించండి. ఏదో ఒక ఒక స్టేట్లో జరిగే ఇష్యూల మీద వాళ్ళ మీద దమ్ముగా ప్రశ్నించి మీ దమ్ము చూపించడం కాదు. సో ఏదేమైనా మీడియా మటుకు వన్ సైడ్గా వ్యవహరిస్తుంది. అది వన్ సైడ్ బయటకు వచ్చి మీరు ప్రకటించుకొని వ్యవహరించండి.